హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది ఈ ల్యాండ్. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది మనకి bankauction ప్రాపర్టీ అండి. మీరు ల్యాండ్ చూడవచ్చు వీడియోలో. ఈ ల్యాండ్కి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూడొచ్చండి, ఇది bank ఆక్షన్లో వస్తుందండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది. మీరు ల్యాండ్ చూడొచ్చు వీడియోలో. ఇది రోడ్డు ఫేసింగ్ ల్యాండ్ అండి, రోడ్డు పక్కనే ఉంటుంది ల్యాండ్. ఈ లొకేషన్ వచ్చేసి భవానీపురం అండి, విజయవాడ భవానీపురం చర్చ్ సెంటర్ అండి. రిలయన్స్ ఫ్రెష్ దగ్గర వస్తుంది ఈ ల్యాండ్. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది ఎనిమిది వందల డెబ్బై రెండు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఎనిమిది వందల డెబ్బై రెండు స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్తో వస్తుంది. మీ ల్యాండ్ చూడొచ్చు, చాలా మంచి ల్యాండ్ అండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. థర్టీ ఫీట్ రోడ్తో వస్తుందండి ఫ్రంట్. ఆల్రెడీ అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయండి అక్కడ చూడొచ్చు. Near by two hundred feet bypass అండి. చూడొచ్చు, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోకండి. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ఐదు కోట్లు అండి దీని ప్రైస్. అక్కడ గజం వచ్చేసే అండి యాభై ఏడు వేలు యాభై ఎనిమిది వేలు ఉందండి గజం వచ్చేసి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఇది bankauction ప్రాపర్టీ కాబట్టి మనకి చాలా తక్కువకే వస్తుందండి అక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే కనుక. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో properties కోసం మన Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.